Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు మనం ఒక టైటిల్ పెట్టున్నాం అనాలిసిస్కి, మొన్న లోకేష్ ఈరోజు బాబు, వీళ్ళిద్దరి దెబ్బకు తమిళనాడు ఉక్కిరి బిక్కిరి అవుతోంది, స్టాలిన్ కూడా ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టాం. ఆ టైటిల్ గురించే ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే ఏపీకి పరిశ్రమలు తెప్పించే క్రమంలో, ఏపీకి అటు IT పరిశ్రమల దగ్గర నుంచి దిగ్గజ సంస్థలను ఏపీకి ఆహ్వానించే క్రమంలో అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళిద్దరూ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్నారు. ఒకరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒకరు మంత్రిగా ఉన్నారు, IT మినిస్టర్గా లోకేష్. అయినా సరే వీళ్ళిద్దరూ పోటీ పడుతున్న తీరు నిజంగా చూసే వాళ్ళకు కూడా నిజంగా ఒక ఉత్కంఠను కలిగిస్తోంది. ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు పోటీ పడుతూ ఉన్నారు, వీళ్ళు ఒకరి మీద ఒకరు పరిచయం అన్నట్టుగా పనిచేస్తూ ఉన్నారు. గతంలో మనం చూసాం, చంద్రబాబు నాయుడు ఒక ఐబీఎంను ఉమ్మడి రాష్ట్రానికి హైదరాబాద్కి తెప్పియడం కానీ, అదేవిధంగా ఒక మైక్రోసాఫ్ట్ని తెప్పియడం కానీ, అదే సిచ్యువేషన్లో ఈ రోజున ఆయన వారసుడుగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన లోకేష్ ఈరోజు IT శాఖ మంత్రి హోదాలో రాష్ట్రానికి ఏ data centre, Google data centre తెప్పించడం కానీ, సో అదేవిధంగా సిఐ సదస్సు కోసం పెట్టుబడులను ఆహ్వానించడం కానీ, రాష్ట్రంలో గత 5 ఏళ్ల పాలనలో తరలి వెళ్ళిపోయిన పరిశ్రమలు అన్నింటినీ కూడా మళ్ళీ వెనక్కి పిలిచే ప్రయత్నంగానే జరుగుతూ వస్తుంది. సో ఈరోజు ఈ విషయంలో లోకేష్ ఇంకొంత ఇనిషియేషన్ తీసుకున్నారు. ఆటోమేటిక్గా ఇనిషియేషన్ పక్క రాష్ట్రాల మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంది. ఎఫెక్ట్ చూపించడమే కాదు, పక్క రాష్ట్రానికి అటు రాజకీయంగానే కావచ్చు, పాలనా పరంగా కావచ్చు, కొంత తడబడుతున్నాయి వాళ్ళ అడుగులు. ఎందుకంటే మనం కర్ణాటక చూసాం. కర్ణాటకను ఉద్దేశించి అక్కడ రోడ్లు, అదేవిధంగా మిగతా ఎమ్యూనిటీస్, పారిశ్రామికవేత్తలందరూ కూడా చాలామంది వాళ్ళలో గొంతు విప్పే ప్రయత్నం చేయడం, వాళ్ళని లోకేష్ ఏపీకి ఆహ్వానించడం, దానికి అటు డీకే శివకుమార్ దగ్గర నుంచి ప్రియాంక ఖర్గే లాంటి వాళ్ళు లోకేష్ మీద ఫైర్ అవ్వడం, ఆంధ్రాని ఒక పారాసైట్గా వాళ్ళు వర్ణించడం మనం చూస్తూ వచ్చాం. ఈ న్యూసెన్స్ జరుగుతూ ఉన్న సమయంలోనే గూగుల్ ఏఐ డేటా సెంటర్ రాష్ట్రానికి రావడం, అదేవిధంగా లండన్, ఆస్ట్రేలియా తండ్రి కొడుకులు ఇద్దరు పరుగులు పెడతాం, సిఐ సదస్సుని అంతే గ్రౌండ్గా లాంచ్ చేయడం, కొన్ని వేల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి రప్పించడం, ఇవన్నీ జరుగుతూ వస్తున్న క్రమంలో నిజానికి ఇక్కడ నేషనల్ మీడియా మొత్తం కూడా ఈ అంశం మీద ఫోకస్ చేస్తుంది. రాష్ట్రానికి లోకేష్ లాంటి లీడర్ అవసరం అని చెప్పేసి నిజంగానే నేషనల్ మీడియా ఈరోజు వార్తలు వేస్తుంది. మనం చూసినట్లయితే లోకేష్కి సంబంధించి IT minister హోదాలో ఆయన రాష్ట్రం మీద పెట్టిన ఫోకస్ గురించి చాలా సీరియస్గా డిబేటబుల్ సబ్జెక్ట్ అయితే అయింది ఇది. ఈ క్రమంలోనే పక్క రాష్ట్రాలు కొంత ఉలికిపాటు సహజమే. ఎందుకంటే గూగుల్ ఏ డేటా సెంటర్ లాంటి ఒక సంస్థ, అది కూడా అమరావతిలో ఇంకా పూర్తి స్థాయిలో ఏపీ తట్టుకొని నిలబడలేదు రాష్ట్ర విభజన గాయాల నుంచి. అలాంటి చోట అది దట్టు దాని మీద జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలన, ఇలాంటివన్నీ క్రూషియల్ పీరియడ్ మధ్య ఈరోజు రాష్ట్రానికి అలాంటి డేటా సెంటర్ రావడం అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. మిగతా IT సంస్థలు కూడా అంతే చర్చ జరుగుతోంది. అటు ఎమ్యూనిటీస్ బాగున్నాయి, యుఫోరియా మంచిగా క్రియేట్ అవుతూ ఉంది ఏపీ వైపు, లోకేష్ అంతే స్పిరిట్తో ముందుకెళ్తా ఉన్నారు కాబట్టి ఇక ఏపీ ఒక IT, Vizag especially ఒక IT హబ్గా వెళ్ళిపోతుంది ముందుకనే ఒక చర్చ అయితే బిజినెస్ సర్కిల్స్లో కూడా జరుగుతూ వస్తుంది. ఈ క్రమంలో పక్క రాష్ట్రాలకు కొంత అసహనం ఉండడం, అదేవిధంగా ఆ పోటీతత్వమే కొంత జలస్గా మారడం, ఇదంతా కూడా సహజమే. అయితే ఇక్కడ తండ్రి కొడుకులు ఇద్దరు ఒకరి మీద ఒకరికి పోటీ. ఈ రోజున చంద్రబాబు నాయుడు ముందు నుంచి కూడా ఒక మైక్రోసాఫ్ట్ విషయంలోనో, ఒక ఐబీఎం విషయంలోనో, ఒక సైబరాబాద్ సిటీ స్ట్రక్చర్ ఫామ్ అయ్యేలాగా ఇనిషియేట్ తీసుకోవడంలోనూ వీటన్నిటి విషయాల్లో ఆయన already he proved himself. So Lokesh ఈరోజు తన తండ్రి కన్నా ఒక అడుగు ముందే ఉండాలి అనే ఒక తపన కావచ్చు, ఆ తాపత్రయంలో ఆయన రాష్ట్రం మీద ఫోకస్ పెట్టిన తీరైతే మాత్రం చర్చనీయాంశం అవుతా ఉంది, అందులో ఎలాంటి డౌటు లేదు. అయితే ఎస్పెషల్గా కర్ణాటక గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఈరోజు తమిళనాడును కూడా అటు తండ్రి కొడుకులు ఇద్దరు నిద్ర లేకుండా చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏఐ డేటా సెంటర్ ఎప్పుడైతే రాష్ట్రానికి వచ్చిందో, వైజాగ్కి వచ్చిందో, ఆ ఒప్పంద పత్రాల మీద సంతకాలు చేసిన తర్వాత ఢిల్లీ కేంద్రంగా అటు కేంద్ర మంత్రుల సమక్షంలో, అటు అశ్విని వైష్ణవ్ అండ్ then Nirmala Sitharaman సమక్షంలో అటు గూగుల్ ప్రతినిధులతోని లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా ఒప్పందాల మీద సంతకాలు చేసుకున్నారు. వచ్చిన తర్వాత ఇక ఈ అంశం ఏదైతే ఉందో గూగుల్ ఏఐ డేటా సెంటర్ రాష్ట్రానికి రావడం పట్ల అటు సుందర్ పిచాయ్ దగ్గర నుంచి మోహన్ దాస్ పాయ్ దాకా చాలామంది స్పందించారు. ఇది వైజాగ్ రూపురేఖలే కాదు, ఏపీ రూపురేఖలు కూడా మార్చబోతుంది అనేది ఒక చర్చ అయితే నడిచింది. ఒక డిబేటబుల్ సబ్జెక్ట్ అయింది ఇది దేశవ్యాప్తంగా. అంతేకాదు ఇంటర్నేషనల్ మీడియా కూడా ఈ అంశాన్ని ఫోకస్ చేసే ప్రయత్నం అయితే చేసింది. ఆబ్వియస్లీ ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ నుంచి కొంత విమర్శలు అయితే రావడం సహజం. చాలా దారుణమైన విమర్శలు వచ్చినప్పటికీ అది పెద్దగా జనం కూడా దాన్ని కన్సిడరేషన్ కింద తీసుకోలేదు. అయితే ఇక్కడే ఏం జరిగిందంటే ఈ విషయంలో ఇనిషియేట్ తీసుకుంది లోకేష్. ఎందుకంటే 13 నెలలు తాను పడిన కష్టం గూగుల్ ఏఐ డేటా సెంటర్ రాష్ట్రానికి రావడానికి ఆయన వివరించి చెప్పే ప్రయత్నం చేశారు. అటు కేంద్ర ప్రభుత్వం కూడా తన పాలసీని మార్చుకోవడం వెనుక మోడీ ఇనిషియేషన్ ఎంత ఉందనేది చెప్పే ప్రయత్నం చేశారు. ఆ ప్రతినిధులతో పలుసార్లు భేటీ కావడమే కాదు, రాష్ట్రానికి వైజాగ్ వాళ్ళని తీసుకొచ్చి అక్కడ ఏదైతే తాను కేటాయించబోయే రాయితీలు కానీ ఆ స్పేస్ కానీ అవంతా కూడా చూపించి వాళ్ళని కన్విన్స్ చేసినట్టు కూడా చెప్పుకుంటూ వచ్చారు ఆయన. ఈ పరిణామాల తర్వాత ఆబ్వియస్లీ తమిళనాడు మీద ప్రెజర్ పెరిగింది ఈ విషయంలో. ఎందుకంటే సుందర్ పిచాయిది తమిళనాడులోని మధురై అయింది. సొంత రాష్ట్రం వ్యక్తి గూగుల్లో అంత కీ పొజిషన్లో ఉంటే ఆ రాష్ట్రానికి ఏ గూగుల్ డేటా సెంటర్ తమిళనాడుకు రాకుండా ఏపీకి ఎందుకు వెళ్ళింది అనే చర్చ జరిగింది తమిళనాడు వ్యాప్తంగా. చెన్నైలో అటు సోషల్ మీడియా కూడా డిఎంకే సర్కారును టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది. ఈవెన్ అటు బీజేపీ తరపు నుంచి అన్నామలై లాంటి వాళ్ళు కూడా చాలా సీరియస్గా వాళ్ళని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ఎంత డిఎంకే కానీ స్టాలిన్ కానీ ఉదయనిధి లాంటి వాళ్ళు ఎంత కవర్ చేసుకునే ప్రయత్నం చేసినా బట్ దీని మీద చాలా సీరియస్ డిబేట్ అయితే జరిగింది. ఏదైతే వాళ్ళు భూమిని చాలా తక్కువ రేటుకే ఇచ్చారు, అటు పవర్ మీద కావచ్చు, అదేవిధంగా వాటర్ మీద కావచ్చు, వాటర్ కన్జంప్షన్ విషయంలో కావచ్చు, మళ్ళీ జిఎస్టీ అడిషనల్ జిఎస్టీ విషయంలో కావచ్చు, చాలా ఎగ్జామ్షన్స్ ఇచ్చారు కాబట్టి అటు వెళ్ళింది రాష్ట్రానికి ఎంత కన్విన్స్ చేసుకున్నా అంత కన్విన్స్ కాలేదు. ఆ విషయంలో లోకేష్ నిజంగానే తమిళనాడుని డిఎంకే సర్కార్ని కూడా టెన్షన్ పెట్టారు ఆయన. అయితే అది మర్చిపోకముందే ఈరోజు అటు చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళని టెన్షన్ పెడతా ఉన్నారు. మనం చూసాం సౌత్ కొరియాకి చెందిన HWASEUNG company, అది మనం దాని తరపున మనం చూసినట్లయితే ఆడిడాస్ కానీ ఇవన్నీ కూడా దాని మదర్ కంపెనీ. అది నాన్ లెదర్ షూస్ తయారు చేస్తుంది. ఆల్మోస్ట్ 20 మిలియన్ షూస్ ప్రొడక్ట్ చేస్తుంది అది ప్రయాణం. అట్లాంటి కంపెనీ తన బ్రాంచ్ని చెన్నైలో పెడదాం అనుకుంది. అది కూడా తూత్తుకుడి అంటే ఇప్పుడు ట్యూటికోరిన్ అది అక్కడ పెడదాం అనుకుని వాళ్ళు గత ఆగస్టులో ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు. ఇది తెలిసిన చంద్రబాబు నాయుడు ఎలాగలాగా ఆ ప్రతినిధులతో మాట్లాడారు, వాళ్ళని రప్పించుకున్నారు ఏపీకి. అదే సంస్థని కుప్పంలో తన సొంత కాన్స్టిట్యుయెన్సీని కుప్పంలో పెట్టేందుకు వాళ్ళని ఒప్పించారు, వాళ్ళని కన్విన్స్ చేసేందుకు చేశారు. పూర్తిగా దాదాపు కుప్పం పరిసర ప్రాంతాల్లో 100 ఎకరాల భూమిని వాళ్ళకి కేటాయించేందుకు కూడా ఆయన సిద్ధమయ్యారు. ఎకరం రూపాయికి అని విమర్శలు వస్తున్నప్పటికీ పరిశ్రమలు రావాలంటే ఆ స్థాయిలో మనం తగ్గుండాల్సిందే అని కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విమర్శలను కూడా చెక్ పెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అంతేకాదు ఇక్కడ ఒక 20,000 మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ కూడా ఉపాధి దొరకబోతుంది అనేది అయితే ఒక చర్చ. ఇక 13,000 కోట్ల పెట్టుబడులు పెట్టబోతుంది ఆ సంస్థ అనేది అయితే ఇంకో చర్చ. ఇది నేషనల్ మీడియాలో చాలా వైరల్ అయింది. ఆల్రెడీ పోటీ ఉన్నప్పుడు ఓకే, ఆ రాష్ట్రానికి వెళ్తుందా ఈ రాష్ట్రానికి వెళ్తుందా అనేది చాయిస్ ఉంటుంది. కానీ ఆల్రెడీ ఎంఓయూ కూడా కుదుర్చుకొని తమిళనాడు ప్రభుత్వంలో ఇప్పుడు లాస్ట్ మినిట్లో అది కుప్పానికి వచ్చేసింది, ఏపీకి వచ్చేసింది అంటేనే అది డిఎంకే ప్రభుత్వ ఫెయిల్యూర్ లాగా చూస్తున్నాయి అక్కడ ప్రతిపక్షాలన్నీ కూడా. సోషల్ మీడియా కూడా అదే స్థాయిలో స్టాలిన్ని టార్గెట్ చేస్తూ ఉంది. ఈరోజు అన్నామలై లాంటి వాళ్ళు కానీ, అదేవిధంగా చూసినట్లయితే వీరేందర్ లాంటి వాళ్ళు కానీ, బీజేపీ నేతలంతా కూడా చాలా సీరియస్గా స్టాలిన్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ స్టాలిన్ సర్కార్ కూడా డిఫెన్స్లో పడుతున్న పరిస్థితి. గూగుల్ ఇష్యూ మర్చిపోకముందే లోకేష్ ఇనిషియేషను ఈరోజు ఈ కంపెనీ షూ మేకింగ్ కంపెనీ విషయంలో తమ మీద వస్తున్న విమర్శలు ఎలా చెక్ పెట్టాలో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎన్డీఏలో పొత్తులో ఉన్న కారణంగానే రాష్ట్రానికి ఇంత నిధులు వరద పారుతున్నానో, ఇన్ని పరిశ్రమలు వస్తున్నాయనో వాళ్ళు కన్విన్స్ చేయడానికి కూడా ఈ కంపెనీ విషయంలో ఓన్లీ చంద్రబాబు నాయుడే ఇనిషియేషన్ తీసుకున్నారు. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ అయితే లేదు ఈ సౌత్ కొరియాకి చెందిన ఈ షూ కంపెనీ విషయంలో. అలా ఇక డిఎంకే ప్రతినిధులు దీన్ని ఎలా టార్గెట్ చేయాలో అర్థం కాక ఈ రోజున అక్కడ చాలా చీప్గా భూమిని కేటాయించారు చంద్రబాబు నాయుడు, మేము అలా కేటాయించలేం, చాలా ఆల్మోస్ట్ రాబోయే ఒక 20-30 ఏళ్ళు చాలా చీప్గా వాళ్ళకి అన్ని ఎమ్యూనిటీస్ కల్పిస్తామని చెప్పారు, మేమేం అడుక్కోం, మేమేం దేబరించం అనే విధంగా వాళ్ళు ట్వీట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ బట్ మనం చూసినట్లయితే ఆ దిశగా మాత్రం ఈరోజు స్టాలిన్ సర్కార్ మాత్రం ఫోకస్ పెట్టలేకపోయిన తీరు. కంపెనీ రాష్ట్రానికి వచ్చి ఎంఓయూ కుదుర్చుకున్న తర్వాత దాన్ని హోల్డ్ చేయడంలో స్టాలిన్ సర్కార్ అట్టర్ ఫ్లాప్ అయింది. అందుకే ఈరోజు ఆయన ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్నారు. ఒకవైపు బీహార్ రిజల్ట్ చూసిన తర్వాత మేము అది మాకు గుణపాఠం అంటూ కూడా స్టాలిన్ చెప్పడం జరిగింది. ఒకవైపు టీవీకే లాంటి పార్టీలు ఆయన టెన్షన్ పెడుతూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఈ రోజున ఈ పరిశ్రమలన్నీ కూడా పక్కనే ఉన్న ఏపీకి తరలి వెళ్ళిపోవడం అనేది మాత్రం అది నిజంగా స్టాలిన్ సర్కార్కి ఒక ఊహించని షాక్ అని చెప్పుకోవాలి. సో ఒకవైపు నాన్న, ఒకవైపు కొడుకు, వీళ్ళిద్దరూ కూడా అటు మొన్నటి వరకు కర్ణాటకని ఇప్పుడు తమిళనాడును కూడా నిద్రపోనివ్వని పరిస్థితి ఎదురవుతోంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.